నమస్తే, నా పేరు గుర్రమాంజనేయులు, లక్ష్మీ వాస్తు మన యూట్యూబ్ ఛానల్ ఇది. మనం జనరల్గా ఈరోజు మనం మహాశివరాత్రి జరుపుకుంటున్నాం. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్ర, తెలుగు రాష్ట్రాల వారికి మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ గుర్రమాంజనేయులు ఒక వాస్తు సలహాదారుణ్ణి. మన వీడియోలు చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. చేయండి. మన వీడియోలు చూసి మన వాస్తు సలహాలు పాటించి ఎన్నో కుటుంబాలు అభివృద్ధిలోకి వచ్చినాయి. ఎందుకు మేము వాస్తు సలహాలు ఇస్తున్నాము, ప్రతి ఒక్క వాస్తు సలహాదారులు ఎందుకు ఇస్తున్నారు అంటే, మన భారతదేశం ఎంతో అద్భుతమైన దేశం అండి. ప్రపంచ దేశాల్లోనే ఒక ఉన్నత స్థాయిలో ఉన్న దేశం. అంటే సాంప్రదాయ విషయాల్లో కానీ, అంటే అభివృద్ధి దిశలో, అంటే పురాతన మన ఋషులు ఏం చెప్పినారో ఆ విధానాన్ని పాటిస్తూ ఒక సాంప్రదాయంగా, అంటే గృహం ఎలా ఏర్పాటు చేసుకోవాలా అనేది పురాతనమైన కట్టడాలు ఈరోజు కూడా మనకి గుర్తున్నాయి. అంటే రాజు కోటలు కానీ, ఎన్నో మహల్ దేవాలయాలు కానీ, ఎన్నో ఎన్నో విధాలుగా మన భారతదేశం, మన జన్మస్థానం భారతదేశం మనకి అందించింది. ఎన్నో యుగాల పైన కూడా, యుగాలు గడిచినా కూడా మన సంప్రదాయాన్ని ప్రపంచ దేశాలు గుర్తింపు ఉంటుంది. ఈ గుర్తింపు ఎందుకు వస్తున్నది? మనం ఇంత నాలెడ్జ్ పర్సన్స్ ఎందుకు అవుతున్నాం? ఎందుకు మన దేశ ప్రపంచ దేశాలతో మనం పోటీ పడుతున్నాము? ఈ పోటీతత్వంలో ఎందుకు ఒక మన వచ్చిన ఒక గుర్తింపు మనకి దక్కుతుంది అంటే వాస్తు, ఆస్ట్రాలజీ, ఈ రెండు మన పురాతన వాస్తు, పురాతన శాస్త్రవేత్తలు మనకి అందించినారు కాబట్టి మనం కూడా ఆ వంశానికి చెందిన, అంటే ఆ దానికి సంబంధించిన వాళ్ళం కాబట్టి భారతీయులు అందరము, అంటే భారతదేశం అందరము ఈరోజు మనకంటూ ప్రపంచ దేశంలో గుర్తింపు వస్తుంది. ఈరోజు మనం ఇక్కడ ఈ వీడియో ఎందుకు చేస్తున్నాము అంటే మహాశివరాత్రి సందర్భంగా ఇది ఒక లక్ష్మీ వాస్తు కానుక. వాస్తు పాటించి ఇల్లు కట్టుకోండి. వాస్తు లేనిది ఇల్లు బాగుండదు. ఆయాది క్యాలిక్యులేషన్ కానీ, వాస్తు కానీ, పరిసరాల వాస్తు అంటే అన్నీ పాటిస్తూ ఇల్లు గృహం కట్టుకోవాలనే లక్ష్మీ వాస్తు సలహాలు ఇస్తుంది. Thank you అండి. ఈరోజు మనం చెప్పిపోయే వీడియో ఏమంటే చిన్న సింపుల్.
చాలామంది కొత్తగా గృహం కట్టుకునే వాళ్ళు చాలామంది పొరపాటు చేస్తున్నారు. బోర్ పాయింట్ గృహంలో అంటే 60x40 అనే ప్లాట్ తీసుకుంటే, తూర్పు ఫేస్ అనుకుంటే, ఉదాహరణకు తూర్పు ఫేస్ అనుకుంటే ఎక్కడ బోర్ పాయింట్ వేయాలి, ఎలా ఇల్లు కట్టుకోవాలా, ఆ బోర్ పాయింట్ ఏ దిశలో ఉండాలా, ఏ దిశలో ఉంటే మంచి జరుగుతుంది. అందరూ ఈశాన్యం మూలే వేస్తున్నారు. ఈశాన్యం కరెక్టే అండి, ఈశాన్యం మూలే వేయాలి. అయితే ఎక్కడ ఏ స్థానంలో ఈశాన్యం ఉంటుంది, ఉత్తర ఈశాన్యమా, తూర్పు ఈశాన్యమా, ఈశాన్య మూల అనేది మనకి డౌట్. ఈ డౌట్తో ప్రతి ఒక్కరూ సతమతం అవుతున్నారు. ఇలా కాకుండా మన లక్ష్మీ వాస్తు ఏమిస్తుంది అంటే, అనుకుంటే ఇక్కడ పశ్చిమ అంటే పడమర అనుకుంటే, ఇక్కడ ఉత్తరము అనుకుంటే, ఇది దక్షిణం అనుకుంటే, ఈ విధంగా మనం సైట్ తీసుకున్నప్పుడు ఈ సైట్ వచ్చేసి 60x40. ఈ 60x40లో మనం ఇంటి ప్లాన్ ఇచ్చేటప్పుడు సెట్ బ్యాక్ కూడా వదులుతామండి. ఇక్కడ సెట్ బ్యాక్ వదులుతాం 2 అడుగులని, ఇక్కడ 2.5 అని, అంటే 2, ఇటు వచ్చేసి 5.5 ఎంతో తీసుకొని ఒక సెట్ బ్యాక్ అనేది వదులుకొని ఇలా ఇల్లు కట్టుకుంటామండి. ఇది స్టేర్ గేజ్ అనుకో. ఈ విధంగా ఇల్లు కట్టుకున్నాక ఇక్కడ వచ్చేసి ఈశాన్యం, అది ఇది ఆగ్నేయము, ఇక్కడ నైరుతి, ఇక్కడ వాయువ్యము. ఇలా ఇల్లు మనం ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇక్కడ వచ్చేసి సెట్ బ్యాక్ వచ్చేసినాక ఇక్కడ గేట్ ఇస్తామండి. ఈ ఈ ఏరియాలో, ఇక్కడ ఉండే ఏరియాలో ఎక్కడ బోర్ పాయింట్ ఇవ్వాలనేది అందరూ ఈశాన్య మూల ఇటు తీసుకొచ్చి పెట్టేస్తున్నారు బోర్ పాయింట్ ఇదని. ఇది చాలా తప్పు అండి. ఎందుకంటే ఇలా బోర్ పాయింట్ ఇచ్చిన వల్ల ఇక్కడ ఉండే పిల్లరు ఇక్కడ రన్ అవుతుందండి ఇలా. ఇది తప్పు. ఎందుకు తప్పు అంటే ఈశాన్యం యొక్క పిల్లరు బోరు యొక్క పాయింట్కి కోణం పడుతుందండి. ఇది ఇంటి యజమానికి సమస్యలు వస్తాయి, అది తప్పు. ఇక్కడ నుంచి మనం ఎందుకు లక్ష్మీ వాస్తు ఈ కరెక్షన్ చేస్తుంది అంటే, ఇది తీసేసి ఈ రిమూవ్ చేసేసి బోర్ పాయింట్ వేయాలనుకునేవారు ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ దారం, అంటే ఈ పిల్లర్ నుంచి ఇక్కడ దారం లాగాలండి. ఇలా ఒకటి, ఇక్కడ నుంచి ఇలా ఒకటి తీసుకొని ఈ పాయింట్ కాకుండా ఇక్కడ నుంచి ఇలా పాయింట్ తీసుకోవాలండి. ఈ మధ్య భాగం కానీ.